ఫ్లైఓవర్ దగ్గర మా కరెస్పాండెంట్ ప్రేమ్ సిద్ధంగా ఉన్నారు. ప్రేమ్, తెలుగు తల్లి ఫ్లైఓవర్ వద్దకు ఇప్పటి వరకు ఎన్ని విగ్రహాలు నిమజ్జనానికి తరలి వెళ్ళాయి, ఏమిటి పరిస్థితి?
రమణ, ప్రస్తుతం మనం ఆ విజువల్స్ లో చూసుకోవచ్చు. ఖైరతాబాద్ కు సంబంధించినటువంటి ఆ గణనాథుడు ఆ పొద్దున పూజలు అందుకొని అక్కడి నుంచి నిమజ్జనానికి హుస్సేన్ సాగర్ ఒడిలోకి బయలుదేరారు. ప్రస్తుతం సెక్రటేరియట్ ముందు తెలుగు తల్లి ఫ్లైఓవర్ కు దగ్గరగా ఖైరతాబాద్ గణనాథుడు ఉన్నాడు. మనం ఆ విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. ఇసుక వేస్తే రాలనంతటువంటి జనాలంతా కూడా ఒక్కొక్కరుగా పొద్దుటి నుంచి ఆ ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలకు చేరుకుంటున్నారు. ఆ రమణ బాబు, మనం విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. దాదాపు 3 రోజుల పాటు సెలవులు కావడంతో వినాయక నిమజ్జనానికి సంబంధించి ఏదైతే 3, 5, 7 రోజులలో నిమజ్జనాలు చేసుకుంటూ వస్తున్నారు భక్తులంతా కూడా. ఇక ఇప్పటికీ దాదాపు పొద్దుటి నుండి ఇప్పటివరకు దాదాపు 5,000 వినాయక విగ్రహాలు నిమజ్జనమయ్యని చెప్పేసి అధికారులు అయితే కొంత చెప్తున్నారు రమణ బాబు. ఇప్పుడు కొద్దిసేపటి క్రితమే ఆ సీఎం రేవంత్ రెడ్డి కూడా ఇక్కడ వినాయక నిమజ్జనానికి సంబంధించినటువంటి ఏర్పాట్లను పరిశీలించడానికి కొద్దిసేపటి క్రితం ట్యాంక్ బండ్ దగ్గరికి చేరుకున్నారు. ట్యాంక్ బండ్ మీదుగా ఒక్కొక్క క్రేన్ దగ్గర కొన్ని అక్కడ చేసినటువంటి ఏర్పాట్లను పరిశీలించుకుంటూ ముందుకు కదులుతూ వెళ్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఏదైతే ఈ ట్యాంక్ బండ్ పరిసరాల చుట్టూ మొత్తం 38 క్రేన్లను ఏర్పాటు చేశారు. 38 క్రేన్లలో ఒకవైపు ఆ ట్యాంక్ బండ్ ఎన్టీఆర్ మార్గ్ వైపు, పివి మార్గ్ వైపు దాదాపు 26 క్రేన్లను ఏర్పాటు చేయగా, ఇటువైపు ఆ ట్యాంక్ బండ్ వైపు అయితే మగ్దుం మొయినుద్దీన్ స్టాచ్యూ నుంచి అటువైపు స్టాచ్యూస్ వైపు దాదాపు 12 క్రేన్లను ఏర్పాటు చేశారు. దాంతో పాటుగా కేవలం ట్యాంక్ బండ్ చుట్టే దాదాపు 3,000 మంది పైగా పోలీసులు, 1500 సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. షీ టీంలను కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నారు. మానిటరింగ్ తో పాటుగా హెచ్ఎండిఏకి సంబంధించి హెచ్ఎండబ్ల్యూఎస్ కు పూర్తి స్థాయిలో 4 డిపార్ట్మెంట్ కూడా కోఆర్డినేషన్ చేసుకొని ఇక్కడ వచ్చేటువంటి భక్తులందరికీ కూడా వైపు తాగునీటితో పాటుగా మిగతా ఇటు మరొక పక్క పారిశుద్ధ కార్మికులకు సంబంధించి పారిశుద్ధ పనులు కూడా మరొక వైపు వేగవంతంగా చేస్తున్నారని చెప్పి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పోలీస్ బందోబస్తు కూడా ప్రత్యేకంగా ఒక మానిటరింగ్ సెల్ ఏర్పాటు చేసి ట్యాంక్ బండ్ మీదనే ఎప్పటికప్పుడు ఇటు సీసీ కెమెరా, మరొక వైపు ఇటు కేంద్ర బలగాలు కొన్ని మినహా మిగతా రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రత్యేక బలగాలను పెట్టి ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నారు. మరొక వైపు ఇప్పుడు మనం చూసేటువంటి ఈ తెలుగు తల్లి ఫ్లైఓవర్, ఎందుకంటే మేజర్ ట్యాంక్ బండ్కు రావాల్సినటువంటి ప్రతి విగ్రహం కూడా ఈ తెలుగు తల్లి ఫ్లైఓవర్ కింద నుంచి, అంటే ఒకటి రెండు విభాగాలుగా విభజిస్తారు. ఒకటి రైట్ సైడ్ వైపు వెళ్ళేటువంటి ఆ విగ్రహాల వైపు ఆ చిన్నగా ఉన్నటువంటి వినాయక విగ్రహాలన్నింటినీ అటువైపు పంపడం, మరొక వైపు ఇటు సెక్రటేరియట్ మీదుగా సెక్రటేరియట్ ముందు నుంచి పెద్ద ఆ వినాయకునికి సంబంధించినటువంటి విగ్రహాలన్నింటినీ ఇటువైపు సెక్రటేరియట్ ముందు నుంచిగా పంపి ఈ 26 క్రేన్లలో వినాయక నిమజ్జనానికి సంబంధించినటువంటి అన్నింటి చేస్తారు. అటువైపు 12 మొత్తం హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆ ప్రతి ఒక్క ప్రాంతంలో ఏర్పాటు చేశారు. ఇటు ఉప్పల్కు సంబంధించి కానీ ఉప్పలు, ఇటు చార్మినార్, పాత బస్తీ, దాంతో పాటుగా మెహదీపట్నం, ఈ ప్రాంతాల అన్నిటి నుంచి వచ్చేటువంటి వినాయక విగ్రహ నిమజ్జనానికి అన్నిటి కూడా ఈ 4 దారుల నుంచి వస్తే ఈ తెలుగు తల్లి ఫ్లైఓవరే చాలా ఇంపార్టెంట్. ఈ కింది నుంచే ప్రతి ఒక్క వెహికల్ పై కూడా నిమజ్జనానికి అవుతుంది. ముఖ్యంగా నిమజ్జనం మొత్తం కూడా రేపు పొద్దున 10 గంటల వరకు జరుగుతాయని చెప్తున్నారు. మరికొద్ది సేపట్లోనే ఖైరతాబాద్ బడా గణేష్ వినాయకుడు కూడా నిమజ్జనం కాబోతున్నారు. ఇక ఖైరతాబాద్ వినాయకుడు ఉండడంతో కొంత పొద్దున ఈ సెక్రటేరియట్ ముందు నుంచి వచ్చేటువంటి వినాయక విగ్రహాలకు నిమజ్జనానికి పర్మిషన్ ఇవ్వలేదు. కొంత ట్యాంక్ బండ్కు అటువైపు ఉన్నటువంటి పివి మార్గ్ వైపు ఉన్నటువంటి ఆ ప్రాంతాన వినాయక నిమజ్జనం చేశారు. ఎందుకంటే ఖైరతాబాద్ వినాయకుని తర్వాతనే ఏదైతే హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలను అన్నింటినీ కూడా ఇక్కడ నిమజ్జనానికి అలో చేస్తారు. ఎందుకంటే హెవీ ట్రాఫిక్ మూలాన మరొకటి బడా గణేష్ కాబట్టి కొంత వీటికి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఈ నిమజ్జనం తర్వాత మిగతా చుట్టుపక్కల ఉన్నటువంటి వాటన్నిటి నిమజ్జనం పూర్తయ్యే అవకాశం అయితే ఉంటుంది. Ramana Babu.
Okay, thank you Prem.